హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ మన ఏపీలో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. వీటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తాను. వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు నా చిన్న రిక్వెస్ట్ వచ్చేసి వీడియో ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేసి కాల్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రజెంట్, ఓకేనా? ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా టుడే నుంచి అయితే కండక్ట్ చేస్తున్నారు, ఓకేనా? అయితే ఈ నేపథ్యంలోనే మళ్ళీ మనకి అప్కమింగ్ మన జాబ్స్ ఏవైతే రాబోతున్నాయో వాటికి సంబంధించి ఒక చిన్న జాబ్ క్యాలెండర్ మాదిరి, ఓకేనా? అన్ని రకాల 12th, degree, 10th విద్యార్హతతో మన ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా జాబ్స్ క్యాలెండర్ అనేటువంటి రిలీజ్ అనేటటువంటి చేసేటటువంటి అవకాశం అనేది ఉందని చెప్పి ప్రధానంగా ఈ సందర్భంగా తెలియజేయడం చాలా అంటే చాలా నాకు హ్యాపీగా అయితే ఉందండి, ఓకేనా గాయస్? రైట్, ఇక ఎటువంటి కేటగిరీకి సంబంధించి మనకి జాబ్స్ అయితే రాబోతున్నాయి అంటే ఏమి, I mean which సెక్టార్లో మనకి which department బేస్గా మనకి జాబ్స్ అయితే వస్తున్నాయి, వాటికి సంబంధించి కూడా నేనైతే మీకు తెలియజేస్తాను అప్డేట్, ఓకేనా? రైట్, వెళ్దామా, ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవచ్చండి, అతి త్వరలో రాబోతున్నటువంటి మన ఏపీకి సంబంధించి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ ప్రజెంట్ వచ్చేసి జూనియర్ లైన్ మ్యాన్ సంబంధించినటువంటి ఈ యొక్క డిపార్ట్మెంట్లో జాబ్స్ రాబోతున్నాయి. అదేవిధంగా ఏపీ పోలీస్ జాబ్స్ అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఏపీ మెగా డిఎస్సి ఏదైతే ఉందో నెక్స్ట్ మళ్ళీ ప్రతి ఏటా డిఎస్సి అన్నారు కదా మన నారా లోకేష్ గారు, దా బేస్ పరంగా డిపార్ట్మెంట్లో జాబ్స్ అయితే ఉన్నాయి. మెగా డిఎస్సి టీచర్స్ సంబంధించినటువంటి జాబ్స్ ఎడ్యుకేషన్ సెక్టార్లో. నెక్స్ట్ ఏపీ గ్రామ వార్డు సచివాలయం జాబ్స్ అయితే కూడా దాదాపు 3000 వరకు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఓకేనా? ఎనీవే గాయస్, ఏదేమైనప్పుడు కూడా ఇది మనలాంటి నిరుద్యోగులందరికీ చాలా అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది చెప్పాలి, ఓకేనా? ఇంతకీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదామా, ఓకేనా? ఇవన్నీ నమ్మకాలు లేవులే, ఎందుకు ఎవరో వాగేస్తున్నారు, ఏదో చెప్పేస్తున్నారు, ప్రూఫ్ ఏంటి అసలు, ఏదో ఫోటో ఉంది దాంట్లో రాసేసాడు చెప్పేస్తున్నాడు అనేటటువంటి ఆ దూరంలో ఉండేవాళ్ళు క్విట్ అయిపోవచ్చు, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఎవరైతే ట్రస్ట్ ఉందో మీకు ఖచ్చితంగా అటువంటి అభ్యర్థులు ఇప్పటి నుంచే ఈ వీడియో విన్న తర్వాత నుంచే నెక్స్ట్ సెకండ్ నుంచే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. ఐదర్ ఆన్లైన్ కోచింగ్స్ తీసుకుంటారా, లేదా ఆఫ్లైన్లో వెళ్తారా, లేదా టెస్ట్ ఎగ్జామ్ రాసుకుంటారా అనేది, లేదా మీరు ఓన్ ప్రిపరేషన్ చేసుకుంటారా, అది మీ ఇష్టం అండి. ఎనీవే ఏదేమైనప్పుడు కూడా మీరు ఏదో ఒకటి చేసేయాలి, ఓకేనా? ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ వచ్చే సమయానికల్లా కూడా మనం ఒక రకంగా షైన్ అవుతాం, ఓకేనా? ఆ షైన్ అయిన తర్వాత మళ్ళీ మనము ఆన్లైన్లో ఎగ్జామ్స్ కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కానీ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది సార్స్ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు. అందులో మీరు కానీ వెళ్ళినట్లయితే మీ యొక్క షైన్నెస్ ఇంకొక షైన్నెస్ అనేది యాడ్ చేస్తారు. అప్పుడు సూపర్గా అయితే మెరిసిపోయి జాబ్ అయితే కొట్టేటటువంటి ఛాన్స్ అయితే 100% అయితే ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు జూనియర్ లైన్మెన్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, ఇందులో దాదాపు 2600 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మళ్ళీ క్యాస్ట్ వైజ్గా కూడా పోస్టులు అనేవి పోతాయి కదా, ఓసీకి సంబంధించి ఓపెన్ కేటగిరీలో కూడా ఉంటాయి. ఇవన్నీ ఏదేమైనప్పటికీ కూడా అవన్నీ మిగతా సెకండరీ అవి. ప్రజెంట్ వచ్చేసి ప్రైమరీ మనకు వచ్చేసి 2600 పోస్టులు అయితే ఉన్నాయని చెప్పి మీ మైండ్లో అయితే ఫిక్స్ చేసుకోండి. ఓకేనా? జూనియర్ లైన్మెన్ సంబంధించి పోస్టులు 2600 పోస్టులు అయితే ఉంటాయి. నెక్స్ట్ ఏపీ పోలీస్ సంబంధించి దాదాపు 12,000 వరకు మనకి ఉద్యోగాలు అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది notification. Okay right. Mega DSC jobs వచ్చేసి దాదాపు 10,000 వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద. ఓకే రైట్. నెక్స్ట్ అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి దాదాపు 3,000 ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. కాబట్టి అభ్యర్థులు ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళంతా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే, లేదా మాకు అర్థం కాలేదు ఏంటి దానికి సంబంధించి అని చెప్పి మీరు ఏమైనా సఫర్ అవుతూ ఉంటే డౌట్స్తో, ఆ డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మీకు 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే, జెన్యూన్ రిప్లై అయితే మీకైతే అందిస్తాం, మీ డౌట్ని క్లారిఫై చేస్తాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళతో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరితో నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. Okay guys, we will meet next video, more than important updates. Okay, thank you so much అండి.